అనంతపురం జిల్లా తాడిపత్రిలో 9 ఏళ్ల చిన్నారి యశస్వి చేసిన సాహసం అందరినీ ఆకట్టుకుంది. 100 ట్యూబ్లైట్లను 6 నిమిషాల 9 సెకండ్లలో తలపై పగలగొట్టుకుని అత్యంత సాహసోపేతమైన స్టంట్ చేసింది. వరల్డ్ రికార్డులో స్థానం సాధించే లక్ష్యంతో సంవత్సర కాలంగా ఈ స్టంట్ కోసం చిన్నారి శిక్షణ తీసుకుంటున్నట్లు కోచ్ సాయిబాబా తెలిపారు. చిన్నారి చేసిన సాహసానికి అందరి నుంచి అభినందనలు రావడంతో యశస్వి తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. విద్యతో పాటు క్రీడల్లో కూడా విద్యార్థుల ప్రతిభను గుర్తించి వారిని ప్రోత్సహించాలని కార్యక్రమానికి వచ్చిన ప్రముఖులు తెలిపారు.
నా పేరు యశస్వి భారతి. నేను 4th class చదువుతున్నాను. నా తలపై నేను ఈరోజు 100 ట్యూబ్లైట్స్ పగలగొట్టాను. నేను 6 minutes 9 seconds లో 100 బల్బ్స్ ఈ స్టంట్ చేశాను. నేను వరల్డ్ రికార్డ్ కోసం చేశాను. నన్ను ఇంతగా సపోర్ట్ చేసిన సాయి సార్కి thanks.
ఈ స్టంట్కు ప్రోత్సాహం ఇచ్చింది సాయిబాబా సార్ గారు. ఆయన ప్రోత్సాహం వల్లే ఇప్పుడు మా పాప ఈ స్టంట్కు సిద్ధమై ఈ స్టంట్ సక్సెస్ఫుల్గా జరగడానికి కారణం కూడా ఆయనే. మాకు చాలా సంతోషంగా ఉంది. మా పాప ఇంత ధైర్యంగా ఇన్ని ట్యూబ్ లైట్లు పగలగొట్టినా కూడా ధైర్యంగా నిల్చొని ఉంది అంటే మాకు చాలా ఆనందంగా ఉంది.
తను ఈరోజు 100 బల్బ్స్ స్టంట్ చేసింది. మాకెంతో సంతోషంగా ఉంది, అలాగే గర్వంగా కూడా ఉంది. తనలో ఇలాంటి ధైర్యాన్ని ప్రోత్సహించి తనని ఇంతగా సపోర్ట్ చేసిన సాయి గారికి నా ధన్యవాదాలు.
మా అయన్ తైక్వాండో అకాడమీ ఆధ్వర్యంలో బాలికల సత్తా, వారి శారీరక దారుఢ్యం, మానసిక స్థైర్యం, ఆత్మస్థైర్యం కోసమని ఒక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా 100 ట్యూబ్ లైట్లను తలపై 9 ఏళ్ల యశస్వి భారతి తలపై కంటిన్యూగా బ్రేక్ చేయడం జరిగింది. ఈ రికార్డును మనం Noble Book of World Records అనే సంస్థ ద్వారా అటెంప్ట్ చేయడం జరిగింది. మునుముందు ఇదే రికార్డును లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్కు మరియు ఆంధ్ర బుక్ ఆఫ్ రికార్డ్స్కి ఇటువంటి రికార్డ్స్కు పలు సంస్థలకు మేము అందించడం జరుగుతుంది. ఈ అమ్మాయి గత సంవత్సర కాలంగా చాలా కఠోర సాధనతో, మంచి కృషితో, పట్టుదలతో ఈ రికార్డును సాధించడం జరిగింది.